అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ విద్యా సంవత్సరంలో నూతనంగా పిఐఈ సంబంధించి కొత్త పాఠ్యపుస్తకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పాఠ్యపుస్తకంలో లెసన్స్ అన్నీ కూడా వన్ బై వన్ మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఫస్ట్ లెసన్ కంప్లీట్ చేసుకున్నాం, ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంది. అదేవిధంగా సిక్స్త్ లెసన్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు సెకండ్ లెసన్ ఉపాధ్యాయ సాధికారత, ఈ యొక్క అంశం గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా నేర్చుకుందాం. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఏ పాయింట్స్ అయితే ఉన్నాయో ప్రతి పాయింట్ టెక్స్ట్ బుక్ నుండి కూలంకషంగా ప్రతి విషయాన్ని కూడా ఇలా మైండ్ మ్యాపింగ్లో రూపొందించి మీకు అందుబాటులో ఉంచుతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Kings D S C YouTube channel. Lesson చూసినట్లయితే ఉపాధ్యాయ సాధికారత. ఇక్కడ సాధికారత దీనిని ఎంపవర్మెంట్ అంటారు. ఈ సాధికారత అంటే సామర్థ్యాలను మెరుగుపరచుట. సాధికారత అంటే ఏంటి అంటే సామర్థ్యాలను మెరుగుపరచుట. ఉపాధ్యాయ పనితీరులో మెరుగుదల సాధించడము, వృత్తి సామర్థ్యాన్ని పెంపొందించుకోవడము, దీనినే సాధికారత అంటారు. ఉపాధ్యాయుల యొక్క పనితీరులో మెరుగుదల సాధించడం, వృత్తి సామర్థ్యాన్ని పెంపొందించుకోవడం, దీనిని సాధికారత అంటారు. ఈ సాధికారత గూర్చి గుడ్మెన్ ఏమని పేర్కొన్నాడు అంటే, సాధికార గల ఉపాధ్యాయులు విషయ విశ్లేషణ, సృజనాత్మకత పద్ధతులు, వనరులు ఉపయోగించి విద్యార్థులలో ఆలోచనలు రేకెత్తిస్తారు. గుడ్మెన్ ప్రకారము ఎవరైతే సాధికారత గల ఉపాధ్యాయులు ఉంటారో వారు విద్యార్థులలో విషయ విశ్లేషణ, సృజనాత్మకత పద్ధతులు, వనరులు ఉపయోగించి ఆలోచనలు రేకెత్తిస్తారు. విద్యార్థుల సమర్థతను ఈ సాధికారత అనేది ఇనుమడింపజేయడం జరుగుతుంది. ఉపాధ్యాయుల ద్వారానే ఇది సాధ్యమవుతుంది అని గుడ్మన్ పేర్కొన్నాడు. ఈ సాధికారతను ప్రభావితం చేసే అంశాలు ముఖ్యంగా నాలుగు ఉన్నాయి. అవేంటి అంటే ఉపాధ్యాయుల రూపచిత్రం అంటే ప్రొఫైల్, ఉపాధ్యాయుల యొక్క ప్రొఫైలు, వారి లక్షణాలు, ఉపాధ్యాయులకు లభించిన వృత్తిపూర్వక శిక్షణ, ఉపాధ్యాయులకు లభించిన వృత్తిపూర్వక శిక్షణ, విద్యా ప్రణాళికలకు మౌలిక లక్ష్యాలు, విద్యార్థుల సాధన మూల్యాంకనం. ఈ నాలుగు అంశాలు కూడా ఈ సాధికారత అనేది ప్రభావితం చేస్తుంది. ఇందులో ఉపాధ్యాయులకు లభించిన వృత్తిపూర్వక శిక్షణ, సమర్థవంతమైన బోధనాభ్యసన కార్యకలాపాలు నిర్వహించే శక్తియుక్తులు పొందడానికి సమర్థవంతమైన బోధనాభ్యసన కార్యకలాపాలు నిర్వహించే శక్తియుక్తులు పొందడానికి వృత్తిపూర్వ శిక్షణ తోడ్పడుతుంది. అదేవిధంగా విద్యార్థుల విద్యా ప్రణాళికలకు మౌలిక లక్ష్యాలు, సిలబస్ ఆధారంగా తయారు చేసిన పాఠ్యపుస్తకాలు ఉపాధ్యాయ సాధికారతను ప్రభావితం చేసే వాటిలో ముఖ్యమైనవి. దేని అనుకూలంగా అంటే సిలబస్ అనుకూలంగా తయారైన పాఠ్యపుస్తకాలు ఉపాధ్యాయ సాధికారతను ప్రభావితం చేసే వాటిలో ముఖ్యమైనవి. విద్యార్థుల సాధన మూల్యాంకనం, విద్యార్థుల సాధన మదింపు చేయడానికి, లోపాలు నిర్ధారించడానికి, సాధన మెరుగుపరచడానికి, వ్యూహాలు రూపొందించుకోవడానికి తోడ్పడుతుంది. తర్వాత ఉపాధ్యాయ సాధికారత స్థాయిలు ముఖ్యంగా రెండు స్థాయిలను ప్రభావితం చేయడం జరుగుతుంది. అవేంటి అంటే ఉపాధ్యాయుల స్థాయి, పాఠశాల స్థాయి. ఉపాధ్యాయ సాధికారత స్థాయిలు ముఖ్యంగా రెండు స్థాయిలను ప్రభావితం చేస్తుంది, ఉపాధ్యాయ స్థాయి, పాఠశాల స్థాయి. ఇందులో ఉపాధ్యాయ స్థాయి సాధికారత విద్యా ప్రక్రియ నిర్వహణకు సంబంధించిందే ఈ ఉపాధ్యాయ స్థాయి. సాధికారత విద్యా ప్రక్రియకు వాటి నిర్వహణకు సంబంధించింది. ఆశించే ఫలితాలు సాధించే శక్తి దీని ద్వారా వస్తున్నాయి. ఆశించిన లక్ష్యాలు సాధించడానికి ఈ ఉపాధ్యాయ స్థాయి అనేది తోడ్పడుతుంది ఆశించిన లక్ష్య సాధనకు. తర్వాత పాఠశాల స్థాయి, వీటిలో ప్రధానమైనవి సహ ఉపాధ్యాయులు వారి నాయకత్వ లక్షణాలు. సహోపాధ్యాయులు వారి నాయకత్వ లక్షణాలు, వృత్యంతర శిక్షణ, ప్రత్యేక సెమినార్లు, సింపోజియంలు, కార్య శిబిరాలు ఏర్పాటు ముఖ్యమైనవి. ఇవన్నీ కూడా పాఠశాల స్థాయిలో భాగంగా చెప్పవచ్చు. ఉపాధ్యాయ విద్యలో గుణాత్మకత పెంపొందించేందుకు కృషి చేస్తున్న సంస్థలే వ్యవస్థలు. ఉపాధ్యాయ విద్యలో గుణాత్మకత పెంపొందించేందుకు కృషి చేస్తున్న సంస్థలే వ్యవస్థలు. తర్వాత ఎన్సిటిఈ. ఈ ఎన్సిటిఈని ఏ విధంగా పేర్కొంటారు అంటే National Council for Teacher Education, దీనినే జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి అంటారు. ఎన్సిటిఈని జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి అని పేర్కొంటారు. ఇది పంతొమ్మిది తొంభై మూడులో రూపొందించబడింది. ఎప్పుడు? పంతొమ్మిది తొంభై మూడులో. ఎవరు రూపొందించారంటే పార్లమెంట్ రూపొందించడం జరిగింది. దీని ప్రధాన కార్యాలయం ఢిల్లీలో ఉంది. స్వయం ప్రతిపత్తి పదిహేడు మే పంతొమ్మిది తొంభై ఐదులో లభించింది. ఎన్సిటిఈకి స్వయం ప్రతిపత్తి ఎప్పుడు లభించింది? మే పదిహేడు పంతొమ్మిది తొంభై ఐదున లభించడం జరిగింది. ఈ ఎన్సిటిఈ ప్రాంతీయ కార్యాలయాలు నాలుగు ఉన్నాయి. అవి తూర్పు ప్రాంత కమిటీ, ఉత్తర ప్రాంత కమిటీ, దక్షిణ ప్రాంత కమిటీ, పశ్చిమ ప్రాంత కమిటీ, ఇలా నాలుగు ప్రాంతీయ కార్యాలయాలు ఎన్సిటిఈకి ఉన్నాయి. ఇక్కడ తూర్పు ప్రాంత కమిటీ, దీని కార్యాలయం భువనేశ్వర్. ఎన్సిటిఈ తూర్పు ప్రాంత కమిటీ కార్యాలయం ఎక్కడుంది అంటే భువనేశ్వర్లో ఉంది. ఇది ఏ రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది అంటే అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, నాగాలాండ్, బీహార్, పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, మణిపూర్, మేఘాలయ, మిజోరాం, ఒడిశా, త్రిపుర, సిక్కిం ఈ రాష్ట్రాలకు తూర్పు ప్రాంత కమిటీ ప్రాతినిధ్యం వహిస్తుంది. అదేవిధంగా ఉత్తర ప్రాంత కమిటీ, దీని కార్యాలయం జైపూర్లో ఉంది. ఇది ఏ రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది అంటే చండీగఢ్, ఢిల్లీ, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీర్, లడక్ ఈ రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది ఉత్తర ప్రాంత కమిటీ. అదేవిధంగా దక్షిణ ప్రాంత కమిటీ, దీని కార్యాలయం బెంగళూరులో ఉంది. ఇది ఏ రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది అంటే ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, లక్షద్వీపులు, పుదుచ్చేరి, కేరళ, అండమాన్ నికోబార్ దీవులు, తెలంగాణ ఈ ప్రాంతాలకు దక్షిణ ప్రాంత కమిటీ ప్రాతినిధ్యం వహిస్తుంది. అదేవిధంగా పశ్చిమ ప్రాంత కమిటీ, దీని కార్యాలయం భోపాల్లో ఉంది. ప్రాతినిధ్యం వహించే రాష్ట్రాలు గుజరాత్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, దాద్రా నగర్ హవేలీ, డయ్యూ డామన్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఈ రాష్ట్రాలకు పశ్చిమ ప్రాంత కమిటీ ప్రాతినిధ్యం వహిస్తుంది. తర్వాత ఈ ఎన్సిటిఈ ప్రధాన లక్ష్యం ఏంటి అని చూస్తే ఉపాధ్యాయ విద్యా వ్యవస్థ యొక్క ప్రణాళికాబద్ధమైన సమన్వయంతో కూడిన అభివృద్ధి సాధించడం. ఉపాధ్యాయ విద్యా వ్యవస్థ ఏదైతే ఉందో దానికి ప్రణాళికాబద్ధమైన సమన్వయంతో కూడిన అభివృద్ధిని సాధించడమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తుంది ఎన్సిటిఈ. తర్వాత ఉత్తమ అధ్యాపకుల జాతీయ అవార్డు, దీనిని రెండు వేల పంతొమ్మిది నుంచి అందిస్తున్నారు. ఉత్తమ అధ్యాపకుల జాతీయ అవార్డు ఎప్పటి నుంచి ఇస్తున్నారు అంటే రెండు వేల పంతొమ్మిది నుండి. ఎవరైతే ఉపాధ్యాయ శిక్షణ కళాశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఉంటారో వారు విద్యా బోధనకు ప్రోత్సహించడానికి ఈ అవార్డులు అందిస్తున్నారు. అంటే ట్రైనింగ్ కాలేజీ టీచర్లకు ఈ యొక్క ప్రోత్సాహకాలని అందించడం జరుగుతుంది అవార్డుని. మొదటిసారిగా పద్నాలుగు టీచర్ ఎడ్యుకేటర్లకు ప్రకటించారు. ఈ ఉత్తమ అధ్యాపకుల అవార్డును మొట్టమొదటిసారి పద్నాలుగు టీచర్ ఎడ్యుకేటర్లకు ప్రకటించడం జరిగింది. అందులో ఆంధ్రప్రదేశ్ నుండి డాక్టర్ పాకల వినయ్ కుమార్ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ నుండి డాక్టర్ పాకల వినయ్ కుమార్ ఉన్నారు. ఈయన డైట్ అధ్యాపకులు. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో ఎన్సీఈఆర్టీ గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.